ఓం శ్రీ నమో గురుభ్యో నమ హరిహోం సంహోనవశీకరణమమ్మ స్త్రీ పురుషం దూరం కలహం ఏక తర్మ నక్షత్రం వారణం విడిపోయి బాధపడే వాళ్లకు పరిపూర్ణ పరిష్కారం తర్మ నక్షత్రం తర్మనక్షత్రం పురుషం ఏక వారణం సంహరణం ఓం నమో భగవతే ఏక ఏకదుష్కరణం మహిమూర్తం లంబోదరం ఏక ఉత్పత్తం పరిపూర్ణం ఆహ్నం శ్రీపురుషం ఏక వారణం అంబోదరం ఏక గ్రహణం ధర్మ నక్షత్రం సంఘ్రహణం కోపం ద్వేషం పరిపూర్ణం ఏకవారణం శ్రీపురుషం సంబోహణ ఏక మంత్రం ఏక నక్షత్ర మూల కర్మం విడిపోయి బాధపడే వాళ్లకు దూరంగా వెళ్ళి ఇబ్బంది పడే వాళ్లకు మిమ్మల్ని పట్టించుకునే వాళ్లకు పరిపూర్ణ విముక్తి ఏకవారణం దుష్టగ్రహణం స్వాధీనం సంభవనా ఏకగ్రహ మంత్రం ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మా నమోస్తే